ఇప్పుడు మీరు చూస్తున్నది గేట్వే ఆఫ్ ఇండియా నుంచి ఎలిఫెంటా కేవ్స్కు వెళ్ళు పడవలు. ఇందులో వెళ్ళుటకు మనకు ఒక్కొక్కరికి 180 రూపాయలు మరియు 290 రూపాయలు చొప్పున రాను పోను ఛార్జీ వసూలు చేస్తారు. ఇందులో వెళ్తున్నప్పుడు మనకు విభిన్న రకాల షిప్పులు కనపడతాయి. మనం వెళుతున్నప్పుడు ముంబై నగరము కనిపిస్తున్నది చూడండి. అదిగో అక్కడే గేట్వే ఆఫ్ ఇండియా. ఇందులో వెళ్తున్నప్పుడు చాలా కేరింతలు కొడుతూ ఆహ్లాదముగా ఎంతో ఉల్లాసంగా ఉంటుంది. జర్నీ చెప్పలేని మరువలేని మధుర స్మృతులతో నిలుస్తుంది. ఇప్పుడు మీరు చూడబోతున్నది ముంబై నగరం Taj hotel, gateway of India. ఇవి రెండు ఎదురు బదురుగా ఉంటాయి. ఈ షిప్పులో వెళ్తున్నంతసేపు మనకు ఎంతో ఉల్లాసంగా, ఆహ్లాదకరంగా, చాలా కేరింతలు కొడుతూ వెళుతూ ఉంటాము. ఇప్పుడు చూడండి, పడవ వెనుకల మోటారు సముద్రంలోని నీటిని చీల్చుకుంటూ ముందుకు వెళుతుంటే ఆ సముద్రంలోని అలలు కెరటాలై నురుగులు కక్కుతూ మన పడవను ముందుకు దొబ్బుతున్నది. ఇలా చూస్తూ ఎంతో ప్రకృతి రమణీయముగా ఉన్నటువంటి సముద్రము, సముద్రము చుట్టూ ఉన్న బొంబాయి నగరము, సముద్రంలో ఉన్నటువంటి వివిధ రకాల పడవలను, పెద్ద పెద్ద షిప్పులు, కంటైనర్ లోడింగ్స్ అన్లోడింగ్స్ జరుగుతున్నటువంటివి విభిన్న రకాలతో పెద్ద చిన్న అని తారతమ్యం లేకుండా ఎన్నో రకాల షిప్పులను మనము కనువిందు చేసుకుంటూ వెళ్ళవచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నది అతిపెద్ద కార్గో షిప్. ఇందులో ఈ షిప్పు చుట్టూ ఎన్నో కార్గో షిప్పులు ఉన్నవి. ఇవన్నీ సరకు రవాణా చేయుచున్నవి. ఇప్పుడు మీరు చూస్తున్నది అతిపెద్ద షిప్పు నుంచి కంకరను చిన్న షిప్పులోకి అన్లోడింగ్ చేస్తున్నది. కావాలంటే చూడండి, అక్కడ భారీ క్రేన్లతో ఇవతల వైపు ఉన్నటువంటి షిప్పు మీదకు అన్లోడింగ్ జరుగుతున్నది. ఈ సముద్రపు అలలతో చూస్తూ వెళుతుంటే ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.